నీవు నడయాడిన చోట గడ్డిపోచగానైనా జన్మింప చేయక ఈ పాడు వృత్తి యందు నాకేల జన్మమిచ్చితివయ్యా? కృష్ణ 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 నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసేనయ్యా కృష్ణయ్యా. నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసేనయ్యా కృష్ణయ్యా. వేణువు విందామని నీతో ఉందామని ఈ రాధ వేచేనయ్యా రావయ్యా. గిరిధర మురహర రాధా మనోహర, నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసేనయ్యా కృష్ణయ్యా రావయ్యా. కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా ఓ కృష్ణయ్యా. నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన, నన్ను వీడి పోబోకుమా. నిలుమా మధుసూదన, కనిపించి కనరావిదేమి, కనిపించి కనరావిదేమి. నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన. జగమేలే పరంధామా, జగమేలే పరంధామా, స్వామి ఇది న్యాయమా? కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, నిన్ను చూడనిదే మనులేను సుమా, నిన్ను చూడనిదే మనులేను సుమా. హే కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకుమా. మౌనులు సంతతమున్ భజింప కనిపింపన్బోని నీవెటులో రానే వచ్చితివి మద్గృహంబునకు. ధర్మం బేచనన్ వచ్చి నీ దానను రమ్ము చనకు ఈ దాసిని కటాక్షింపుము. బ్రహ్మానందం బిదె నీదు దర్శనము కృష్ణ. కృష్ణ దేవకీ నందన. వీనుల విందుగా వినిపించే నీ వేణుగానమా, వీనుల విందుగా వినిపించే నీ వేణుగానమా, మురిపించి నన్ను మరపించి, మురిపించి నన్ను మరపించి ఎటునేగినావో కృష్ణ, ఎందు దాగినావో కృష్ణ, ఎందు పోయినావో, ఎందు దాగినావో. కృష్ణయ్య, కృష్ణయ్య, ఈ పాడు వృత్తి అందు నేను జన్మమెత్తి తిని కావున మా అమ్మ ప్రోద్బలముచే నేను ఈ నీచ వృత్తి ఎందు చరించుచుంటినే కాని నా మనస వాచ కర్మణ నిన్ను తప్ప అన్య దైవమును నేను కొలువనే. అయినను ఈ పాపిని, ఈ భ్రష్టురాలిని ఇకనైనా అనుగ్రహించవా కన్నయ్య, ఇకనైనా అనుగ్రహించవా తండ్రి. పాపిని, పాపిని భ్రష్టురాలను అతి బానిసనై బహునీచ వృత్తిలో రేపులు మాపులు బడి చెరించిన మాటయే నిక్కువము. ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను కృష్ణయ్య, కృష్ణయ్య, ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను భవచ్చరణాబ్జయుగంబు సాక్షిగా. నాపై ప్రేమ నిలిపి యదునందనా, కృష్ణ తరింపచేయవే కృష్ణ. స్వామి, ఇప్పుడే కదా తండ్రి నీ దివ్యమంగళ విగ్రహాన్ని నా కనులారా గాంచి తిని అంతలోనే అంతర్ధానమైపోయితివా కన్నయ్య. ఈ పాడు వృత్తి యందు జన్మము కావలయను అని నేను నిన్ను కోరితినా స్వామి. నీవే నన్ను ఈ వృత్తి యందు జన్మింపచేసి నీ యందు భక్తి భావాన్ని నాలో ప్రేరేపించి ఇప్పుడు ఇట్లు దోబూచులాడుట పాడి అవునా పరంధామ. నేను ఈ పాడు వృత్తి యందు చరించుట వలన ఎంతమంది భార్యలు తమ తమ భర్తల ముఖములకు ముఖము వాచి దివంబునకేగినారు, ఎంతమంది ఆస్తి పాస్తులు కోల్పోయినారు, ఇంకెంతమంది నడివీధి పాలైనారో కదా స్వామి. వద్దు, నాకీ జన్మ వలదు స్వామి. ఒక్కసారి ఒక్కసారి నీ దర్శన భాగ్యం నాకు కల్పించి నిన్ను నీలో ఐక్యం చేసుకో తండ్రి, నన్ను నీలో ఐక్యం చేసుకో. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ శరీరంతో ఎన్ని అకృత్యాలు చేశాను స్వామి, ఎన్ని అకృత్యాలు చేశాను. పిచ్చి పాటలు పాడానే, తైతక్కలాడానే. స్వామి, నీవిక్కడే ఎక్కడో ఉన్నావు, నాతో దోబూచులాడుచున్నావు. ఒక్కసారి ఒక్కసారి నీ దర్శన భాగ్యం నాకు కల్పించి నన్ను నీలో ఐక్యం చేసుకో. నీ కరుణా కటాక్ష వీక్షణము నా మీద లేని నాకు ఈ జన్మే నిరర్థకము. మాధవ, ఈ మౌనము నేను భరించలేను స్వామి, ఈ మౌనము నేను భరించలేను. మాధవ మౌనమా, మాధవ మౌనమా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా. కృష్ణ. మాధవ మధుసూదన, మాధవ మధుసూదన, కనరావా దరి చేర్చవా నన్ను శోకాంబరాయమా. రావా దేవా, రావా దేవా, మాధవా మౌనమా కనరావా దేవా, కనరావా దేవా, మాధవా మౌనమా. మాధవా మాధవా మాధవా. అదిగో తలుపు చప్పుడగుచున్నది.
చింతామణి.